అన్న, ఇప్పుడు జగన్ గారు ఎందుకు ఓడారని మీరు అనుకుంటున్నారు?
జ జగన్ గారు వాడడం అనేది నిజంగా అది కళ.
ఉమ్.
జగన్ గారు జన జన వెన్నుకున్న నాయకుడు మా జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఆయన ఆయన ఓటు బ్యాంక్ ఫార్టీ పర్సెంట్ అలాగే ఉంది. ఒక సినిమా స్టార్ పవన్ కళ్యాణ్ గారు కానీ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు కానీ, అదేవిధంగా మోడీ కానీ, వీళ్ళు ముగ్గురు కలిపితే వచ్చిన percent fifty two forty six percent మా మా అధినేతది ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ అలాగే ఉంది. ఈ రోజు జనాల ముందుకెళ్ళినా మా అన్నయ్య సీఎం అవుతాడు. వాళ్ళు ముగ్గురు మూకముడిగా వచ్చి అది గెలవడం జరిగింది.
ఉమ్.
అదేవిధంగా ఈవీఎం ట్యాంపరింగ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ పక్కాగా జరిగింది. జరగకపోతే మన హిందూపురం నియోజకవర్గంలో పద్దెనిమిది వందల ఓట్లు ఉన్నాయి. కేవలం వైసీపీ కార్పొరేటర్ ఉన్న ఒక ఓటు అనేది మీరందరూ ఆలోచిస్తే ప్రజలకి అర్థమవుతుంది. ఈ విధంగా మా మండలాల్లో కూడా అక్కడక్కడ టీడీపీ వాళ్ళు అల్లర్లు చెలరేగుతూ ఉన్నాయి. దీని మీద మా జననాయకుడు జగనన్న స్పందించి జనాల్లోకి నేరుగా నేనే వచ్చి కలుస్తాను భరోసా భరోసా ఇవ్వడం జరిగింది.
అన్న, ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ప్రజలు అమ్మ ఒడి అన్ని తీసుకున్నారు, ఇవన్నీ తీసుకున్నారు కదా, ప్రజలు ఓటేయలేదని మీరు అనుకుంటున్నారా?
ప్రజలు అనేవాళ్ళు లేబర్ అయితే ఖచ్చితంగా ఓటింగ్ అయితే జరిగింది.
ఉమ్. ఉమ్.
ప్రతి దగ్గర ఎవరిని అడిగినా అవ్వాతాతలని అడిగి ఎవరిని అడిగినా జగనన్నకి ఓటేసామన్నారు.
ఆ.
కానీ ఇదేదో మొత్తానికి ఈవీఎం ట్యాంపరింగ్ వల్ల మాకు నష్టపడి నష్టపోయాం పార్టీ.
ఇప్పుడు ఈ ఈ వాలంటీర్స్ అనే వాళ్ళని తీసేశారు కదా చంద్రబాబు, దాన్ని మీరు
అదే ఏదో అంటారు, ఇది ఏడు దాటిన తర్వాత మళ్ళా ఏడు ఏడు ఏదో సామెత అనేది ఉంది. ఆ విధంగా వాలంటీర్లు మేము కొనసాగిస్తాం, పదివేలు వృద్ధి ఇస్తామన్నారు. అదేవిధంగా అవసరం తీరిపోయిన తర్వాత ఇప్పుడు వాలంటీర్లు లేకపోతే ఈ రోజు పెన్షన్లు ఏమైనా ఆగాయని ఆయన సినిమా స్టార్ పవన్ కళ్యాణ్ గారు నిన్న మాట్లాడడం జరిగింది. అదేదో ఫస్ట్ టైం ఉంటే ఈ వాలంటీర్ వాళ్ళందరూ కరెక్ట్గా నిలబడి ఇంకా జగన్కి ఇంకా మంచి ఓటింగ్ శాతం పెరిగేటట్టు చూసిండేవాళ్ళు. వాళ్ళు ఏదో పదివేలు ఇస్తారని
ఇప్పుడు పేదవాళ్ళు ఉన్నారు కదా, ముసలోళ్ళు, కాలు బాగాలేని వాళ్ళు, ఇప్పుడు పెన్షన్ ఆఫీస్కి వెళ్ళి తీసుకోవాల్సి వస్తుంది, అది కష్టమే కదా. ఇప్పుడు వాలంటీర్ని తీసేసిన వల్ల అది చంద్రబాబు చేసింది కరెక్టా రాంగా మీరు అనుకుంటున్నారు?
వాలంటీర్ని తీయడం అనేది హండ్రెడ్ Percent wrong decision.
ఉమ్.
ఏమన్నంటే గతంలో మేము కాలేజీకి వెళ్ళే రోజుల్లో ఒక ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే వారం రోజులు మేము తిరిగేవాళ్ళం పని ఐదులు. ఈ రోజు ఒక ఫోన్ కొడితే వాలంటీర్ వ్యవస్థ వచ్చి మాకు ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికేట్లు ఇంటికి తెచ్చిచ్చడం జరిగింది. అదేవిధంగా పెన్షన్ కూడా నేరుగా ఇల్లుకి ఇచ్చే కార్యక్రమాన్ని సృష్టించింది మా జగన్మోహన్ రెడ్డి గారు. గత రెండు రోజులుగా మా శాసన గత మాజీ శాసనసభ్యులు మా కాకాని గోవర్ధన్ రెడ్డి చెప్పినట్టుగా ఇది మా ఈ యొక్క ఘనత మా జగన్మోహన్ రెడ్డికే దక్కుతుంది. మా జగనన్న చూపించిన బాటలే వీళ్ళు నడిచారు తప్ప ఈ రోజు సచివాలయ ఉద్యోగంలో పెట్టి పెన్షన్లు పెంచానన్నారు. ఈ యొక్క ఘనత మా జగన్మోహన్ రెడ్డికే చెందుతుంది.